రైతులకు ఆర్థిక సహాయం అందించే కేంద్ర ప్రభుత్వ పథకం పీఎం కిసాన్ సమ్మాన్ నిధిని తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ పథకం ద్వారా రైతులు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయలు అందుకుంటున్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది కేంద్రం. అయితే ఇప్పటి వరకు రైతులు పదిహేడవ విడత డబ్బులు అందుకున్నారు. ఇప్పుడు పద్దెనిమిదవ విడత రావాల్సి ఉంది. ఈ విడత కూడా వచ్చేందుకు సమయం ఆసన్నమైంది. నవరాత్రి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. ఈ పద్దెనిమిదవ విడతను విడుదల చేసే తేదీని ప్రభుత్వం ప్రకటించింది. దాదాపు తొమ్మిది కోట్ల మంది పేద రైతులకు పీఎం కిసాన్ యోజన కింద రెండు వేల రూపాయలు అందజేయనున్నారు. పీఎం కిసాన్ యోజన వెబ్సైట్ ప్రకారం దాని పద్దెనిమిదవ విడతను ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేస్తారు. ఈ పథకానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. మీరు మీ ఖాతాలో పీఎం కిసాన్ యోజన డబ్బును స్వీకరించాలి అనుకుంటే మీరు పీఎం కిసాన్ పోర్టల్లో ఈ కేవైసీ చేయడం తప్పనిసరి. పీఎం కిసాన్ యొక్క ఈ కేవైసీ లేని వారు పథకం ప్రయోజనాలు పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. పీఎం కిసాన్ పోర్టల్లో మీరు మొబైల్ నంబర్, ఆధార్ కార్డు సహాయంతో, ఓటీపీ సహాయంతో మీరు ఈ కేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మీరు దీన్ని చేయలేకపోతే మీ సమీప కామన్ సర్వీస్ సెంటర్ని సంప్రదించడం ద్వారా మీరు ఈ కేవైసీ పనిని పూర్తి చేయొచ్చు. ఇంతకుముందు ప్రభుత్వం జులైలో పీఎం కిసాన్ యోజన యొక్క పదిహేడవ విడతను విడుదల చేసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇది డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది నుంచి అమల్లోకి వచ్చింది.